కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ మెత్తని శిక్ష. కాలాతీత వ్యక్తులు నవల రచనతో సాహిత్యలోకంలో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న, చిన్న వయసులోనే భౌతికంగా మనకు దూరమైన రచయిత్రి డాక్టర్ పి శ్రీదేవి గారి రచన ఇది. వీరి కథ ఇంతకుముందు రేవతి స్వయంవరం వినిపించాను. ఆ కథ లింక్ కూడా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను, గమనించగలరు. ఇక ప్రస్తుత కథ మెత్తని శిక్ష 1957 మార్చి నెలలో తెలుగు స్వతంత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి డాక్టర్ పి శ్రీదేవి గారి రచన మెత్తని శిక్ష. జీవితంలోని ఒక్కొక్క అనుభూతి కాలక్రమంలో స్ఫురణకే రానంతగా దూరం అయిపోతుంది. కానీ ఏ లిప్తపాటు కాలంలోనో తత్సంబంధమైన మరొక అనుభూతిని పొందగానే పాత పుటలన్నీ వాటంతటవే తిరగబడతాయి. అలా గతాన్ని వెనక్కి వల్లెవేసుకున్నప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆనాటికి ఈనాటికి ఎంత వ్యత్యాసం జీవిత దృక్పథంలో అనుకోక తప్పదు. విత్తు మొలకై లేచినప్పటికీ చెట్టై ఆకాశాన్ని అంటుతున్నప్పటికీ భేదం ఉండదు మరి. కానీ ఆనాటి మొలకకు ఈనాటి చెట్టుకు ఆధారం ఆవ్రేళ్లే. వ్రేళ్లతోటే పెల్లగింపచేసే అనుభవాలు కలిగినప్పుడు ఆకాశాన్ని అంటుకుంటున్నాం అని విర్రవీగుతూ కూర్చుందుకు వీలా? భూమిలో మన లోతు ఎంత ఉంది అని ఆలోచించక తప్పదు. అప్పుడే కోర్టుకు వెళ్ళి నా కారులో తిరిగి వస్తున్నాను. ప్రక్కనే మిత్రుడు సుందర్రావు ఇవాళ కేసు గురించిన తమాషాలన్నీ చెప్తున్నాడు. ప్రాసిక్యూటర్ను ఎలా బోల్తా కొట్టించింది, ఇతర సాక్ష్యాలను ఎలా సమకూర్చుకున్నది.
ఎన్ని సాక్ష్యాలున్నా, లాయర్ ఎంత గట్టివాడైనా మీ సహాయం లేనిదే పని జరిగేదే కాదనుకోండి. మీ మేలు ఎప్పటికీ మర్చిపోను అన్నాడతడు. నేను గర్వంతో అతని వైపు చూసి, ఇదేమంత ఘనకార్యం కాదండి, డాక్టర్గా ఈ మాత్రం సహాయం చేయవలసిన అవసరాలు ఎన్నో ఉంటాయి మాకు. ఇంతకీ ఇదేమంత పెద్ద నేరం లేండి. ఈ రాష్ట్రంలో దీన్ని చట్టరీత్యా నేరం అన్నారు, మరికొన్ని రాష్ట్రాల్లో స్వేచ్ఛగా మద్యపానం చేసుకోమన్నారు అన్నాను. సుందర్రావు లక్షాధికారి, ఊళ్ళో మంచి పరపతి ఉన్నవాడు. అతడు త్రాగుతాడని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇదివరకంతా పోలీసులకు పట్టుబడే అవసరం రాలేదు. ఇప్పుడు వచ్చేది కాదు. కానీ క్రొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ కొంచెం కరుకు మనిషి. చిన్న పెద్ద లేకుండా అనుమానం కలిగిన వాళ్ళందరిపైన ప్రొహిబిషన్ కేసులు పెడుతున్నాడు. ఒకనాటి రాత్రి సుందర్రావు పోలీసులు సహితంగా హాస్పిటల్కి రావడం నాకు ఆశ్చర్యం బాధ కలిగించాయి. అతడు నా వైపు జాలిగా చూచి, మీరు సహాయం చెయ్యాలి అన్నాడు వినపడి వినపడినట్లు. నేను మెల్లగా తలూపాను. అతను త్రాగిన మాట వాస్తవమే. సినిమా హాల్లో పట్టుకున్నారట. సుందర్రావు ఆ ఊరికి నాకు ట్రాన్స్ఫర్ అయినాటి నుండి పరిచితుడు. అతడు ధనవంతుడు, పలుకుబడి కలవాడు. చూస్తూ చూస్తూ అతనికి శిక్ష పడనివ్వటమేనా? నేను చేయగలిగిందేదో చేశాను. అతని కేసు కొట్టేశారు. సబ్ ఇన్స్పెక్టరు నా వైపు ఎర్రగా చూశాడు. మేజిస్ట్రేటు, డాక్టర్లే పోలీసులకు ఎదురు సాక్ష్యాలు చెప్తున్నారు అన్నాడు మరెవరితోనో నాకు వినపడేటట్లు. డబ్బున్నవాడు కదూ, డాక్టర్కు బాగానే ముట్టుంటుంది అన్నారట లోకులు కొంతమంది. అనుకుంటే అనుకోని అని ధైర్యం చెప్పింది నా మనస్సు. ఇంతకీ వాళ్ళన్నది నిజం కాదు కనుకనా? సుందర్రావు నన్ను పొగుడుతున్నంతసేపు నాకు మనసులో ఏవో మెలివేసినట్లయింది. నేనతనికి సహాయం చేయటం న్యాయానికి విరుద్ధం, అక్రమానికి దోహదం. అదేదో తెలియని బాధ నా మనస్సులో రగిలి పొగలెగిసి నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. మనస్సు భావనా వీధిలో సాగుతోంది. కారు మెయిన్ రోడ్డు మీద జోరుగా వెళ్తోంది. నేను పరధ్యానంగా డ్రైవ్ చేసుకుని పోతున్నాను. ఇంతలో అరెరే అన్నాడు సుందర్రావు కంగారుగా నా భుజం నొక్కి. ఒక్క లిప్తపాటు కాలంలో జాగ్రత్తావస్థకొచ్చి హఠాత్తుగా బ్రేకు వేశాను కారుకు. 7-8 సంవత్సరాల కుర్రవాడొకడు కారుకు అడ్డంగా పరిగెత్తాడు. ఒక్క అడుగులో తప్పిపోయాడు. కానీ లేకపోతే కారు కింద పడి చచ్చిపోవలసిందే. ఎదవా, కారు కళ్ళకు కనబడనేదేట్రా, అంత తొందర ఎందుకు, నాతో పాటు నడిచిరాక ముందెందుకు పరిగెత్తావు అంటూ ఆ అబ్బాయి తండ్రి కాబోలు వాడి వెంట పరిగెత్తుకొచ్చి వాడి రెక్క పట్టుకున్నాడు. నేను కారులోంచి బయటికి వచ్చి, చచ్చిపోవలసిందే, కొంచెంలో తప్పాడు.
దెబ్బలేమైనా తగిలాయా అన్నాను. మోకాలకు కాస్త దెబ్బ తగిలిందండి, చిన్న దెబ్బలేండి. అయినా ఈ ఎదవకు బుద్ధినేదండి, ఇల్లు కదిలితే తిన్నగా తిరిగి వస్తాడో లేదోనని బెంగేనండి అన్నాడు అతడు. అతని వైపు చూస్తుంటే ఏదో పరిచిత ముఖం గుర్తుకొస్తుంది కానీ స్పష్టంగా గుర్తుకు రావడం లేదు. ఎక్కడో చూసిన మనిషేమో అనుకున్నాను. ఇంతలో అతను నా వైపు పరికించి చూశాడు. ఒక్కసారి అతడి మొహం ఇంతయింది. డాక్టర్ బాబు గారు, మీరా బాబు, మీరా? ఎన్నాళ్ళకు చూశాను. నేను రాములండి. నేను తాగి జైలుకు పోతే తమరు నా భార్యా బిడ్డలకి ఎంత చేసినారండి. నా తలలో ఒక్కసారి 1000 రైళ్లు పరిగెత్తినట్లయింది. నువ్వా అని మాత్రం అనగలిగాను. అవునండి, తమరప్పుడు సీతానగరంలో ఉండేవారు కదండి. బాబు, మీరు బతికించిన బిడ్డ ఈడేనండి. ఆనాడో సావు తప్పింది, ఇయ్యాలో సావు తప్పింది. రెండుసార్లు తమరే బతికించినారండి. మీ పేరు మీదుగా బతకాల్సినాడని నాకు అప్పుడే తెలిసిందండి అయ్యగారు. అందుకే కదండి అయ్యా ఈయన్ని తమరి పేరెట్టి పిలుస్తాను. అతను చెప్పుకుపోతున్నాడు. నేను వినలేని స్థితిలో ఉన్నాను. సరేలే, మంచిది, ఇదిగో ఇది పెట్టి వాడికి ఏదైనా కొనిపెట్టు అంటూ జేబులోంచి ఒక నోటు తీసిచ్చాను. పదో ఐదో కూడా చూసుకోలేకపోయాను. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి నాకు. అతడంతటితో నన్ను వదిలిపెట్టలేదు. అమ్మమ్మ, ఎంత మాట, తమరికి ఇంకా ఇబ్బంది చేస్తానా బాబు? వద్దండి, నాకిప్పుడు కూటికి కరువు లేదు, తాగుడు మానేసినానండి. వాళ్ళిద్దరూ చచ్చిపోయారన్న దిగులు తప్ప ఇంక నాకే విసారం లేదండి అని నేనిచ్చిన నోటు నాకు తిరిగిచ్చేయబోయాడు. నేను పర్వాలేదు ఉండని అంటూనే కారును పోనిచ్చాను. సుందర్రావు నా వైపు వింతగా చూశాడు. ఏదో అడగబోయాడు గాని నా ముఖం చూసి ఏమనుకున్నాడో ఊరుకున్నాడు. అతడు త్రోవలో దిగిపోయాడు. ఇంటికి వెళ్ళాను కానీ మనస్సు భరించలేనన్ని ఆలోచనలతో నిండిపోయి బరువెక్కింది. అవును, బరువెక్కక ఏం చేస్తుంది? సరిగ్గా నేనీనాడు ఏ న్యాయానికైతే విరుద్ధంగా ప్రవర్తించి సుందర్రావుకు సహాయం చేశానో అదే న్యాయం పేరిట ఆనాడు రాములకు సహాయం చేయలేకపోయాను. 7 సంవత్సరాల క్రిందట మాట. పగలంతా తీవ్రమైన ఎండకాసి వాతావరణమంతా వేడెక్కిపోయింది. వేసవికాలపు రాత్రి. నిద్ర పట్టక పట్టక పట్టింది. ఏదో తీయని కల. స్వాప్నికావస్థలోని మధురానుభూతితో పరవశమై ఉన్న వేళ, ఏమండి ఏదో కేసు వచ్చిందని వార్డు బాయ్ వచ్చాడు అని తట్టి లేపింది మా శ్రీమతి. చక్కని నిద్ర కాస్త భంగపడింది. తీయని కల కరిగిపోయింది. విసుగ్గా లేచాను. వరండాలోకొచ్చి ఏం కేసు అన్నాను.
వార్డు బాయ్ త్రాగుడు కేసు సార్ అన్నాడు. ఎవడో త్రాగి మత్తెక్కిన వాడి కోసం అర్ధరాత్రి 1 గంట వేళ నిద్ర చెడుపుకొని పనిచేయటం ఏం న్యాయం ఇది? రోగగ్రస్తుడైన మానవుని కోసం ఒక రాత్రంతా నిద్రపోగొట్టుకున్నా అందులో ఏదో తృప్తి ఉంటుంది. కానీ ఇది అలా కాదు. అవతల వ్యక్తి అతడి వ్యసనం మానుకోలేక అతడి ఆనందం కోసం త్రాగుతాడు. ఉద్యోగ ధర్మం కోసం అతనిని డాక్టర్ పరీక్ష చేసి సర్టిఫికెట్ ఇవ్వాలి. అది అర్ధరాత్రైనా మరెప్పుడైనా సరే. ఇది నాకు క్రొత్త కాదు. అయినా నిద్ర భంగపడిందనే చిరాకులో చాలా విసుగ్గా హాస్పిటల్కి వెళ్ళాను. త్రాగిన మనిషి స్పృహ లేకుండా పడి ఉన్నాడు. వంటిని మాసిపోయి చినిగిపోయి అక్కడక్కడ బురద కూడా పట్టించుకున్న బట్టలున్నాయి. మనిషి దృఢకాయుడే. కూలిజాతికి చెందినవాడని అతని రూపమే చెప్తుంది. మధ్య మధ్య ఆ మైకంలోనే ఏవేవో పరాకు మాటలు అంటున్నాడు. నేలపడి దొర్లుతున్నాడు. పోలీసు వాళ్ళని అడిగాను ఏమిటి సంగతని. సినిమా రోడ్డు మలుపు దగ్గర ఈ స్థితిలోనే నేల మీద దొర్లుతూ పడి ఉన్నాడట. గస్తీ పోలీసులు చూచి రిక్షా మీద తీసుకుని వచ్చారు. అతనికి వంటి మీద అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు కూడా ఉన్నాయి. ఘాటైన సారా వాసన అతడు త్రాగినవాడని అల్లంత దూరానికి కూడా చెప్తుంది. అతన్ని పరీక్ష చేశాను. మనిషి ఆరోగ్యంగానే ఉన్నాడు. విపరీతంగా త్రాగటం వలన స్పృహ లేకుండా పడిపోయాడు. త్రాగాడని, మత్తులో ఉన్నాడని సర్టిఫికెట్ రాసిచ్చాను. ఇతనికేం ప్రమాదం లేదు కదా సార్ అన్నాడు కానిస్టేబుల్. ఏమీ లేదు, ప్రొద్దుటికి తెలివి వచ్చేస్తుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళి పడుకోబెట్టండి అన్నాను. వాళ్ళతన్ని తీసుకుని వెళ్ళారు. తెల్లవారి ఇంకా చీకటి విడనే లేదు. అప్పుడే లేచి ముఖం కడుక్కుంటున్నాను. ఇంతలో ఒక ఆడమనిషి ఏడుస్తూ మా వాకిట్లోకి వచ్చింది. బాబుగారు, తమరు రక్షించాలా, తమరు దయ చూపకపోతే మా గీతం కావాలా అంటూ నా కాళ్ళ మీద పడబోయింది. నేను వెనక్కి తప్పుకొని, ఏం జరిగింది చెప్పు, ఎవరికైనా జబ్బు చేసిందా అన్నాను. రాత్రి నా పెనిమిటిని జైల్లో వేసినారంట, తమరు పరీక్ష తాగినాడని రాశారంట. మీ పాదాలు అట్టుకుంటానయ్య గారు, మా ఓడిని విడిపించండి అన్నది ప్రాధేయపడుతూ. నేనేం చేసేదమ్మాయి, వాడు బాగా తాగి తెలివి తప్పిపోయి రోడ్డు మీద పడి ఉన్నాడట. పోలీసులు కంటపడ్డాడు. వాళ్ళు ఊరుకుంటారా మరి? తమరు గొప్పరు, మాలాంటి పేదవాళ్ళు నాకు కంట చూడకపోతే ఎలా బాబు? కూలీ నాలీ చేసి బతికేవాళ్ళం. నేను సంటి బిడ్డ తల్లిని, ఆడు సంపాదించకపోతే మాకు కూడేనేది బాబు. నా బిడ్డకి 3 నాళ్ళయి ఒళ్ళు తెలవని జ్వరం కాస్తుండదయ్యా. వాళ్ళ బాబు దగ్గర లేకపోతే బెంగెట్టుకుని ఏమవుతుందో. మీరు చెబితే ఇడిపిస్తారట కదండి బాబయ్య అన్నదామె జాలిగా విలపిస్తూ.
ఆమె వయసు 20 సంవత్సరాలకు మించి ఉండదు. మాసిన జీర్ణవసనం ఆమె పేదతనాన్ని వర్ణిస్తుంది. చాలా అమాయకంగా, జాలిగా, ఆశగా నా వంక చూస్తుంది. నేనేదో పెద్ద ఉద్యోగిని, నేను చెబితే తన భర్తను జైలు నుండి విడిపించేస్తారనుకుంటుందామె పాపం. న్యాయశాస్త్రపు కట్టుదిట్టాలేమీ తెలియని అమాయకురాలు. ఆమెను చూస్తే నాకు జాలి వేసింది. ఇంతలో ఆమె భర్తను తలుచుకుంటే కోపం వచ్చింది. ఈమె ఇలా బతిమాలుతోంది గాని వాడెంత దుష్టుడు. చిరాకుతో అన్నాను, వాడికంత బుద్ధి లేకపోతే ఎవరేం చేయగలరు? తినటానికి తిండి లేనివాడు త్రాగుడెందుకు అలవాటు చేసుకోవాలి? అంత విపరీతంగా తాగి రోడ్లంట దొర్లుతూ ఉంటే ఎలా ఊరుకుంటారు? నా మాటలతో ఆమె మరింత గోలుగోలు నేడ్చింది. అది కాదయ్య గారు, ఆడు చాలా మంచోడేనండి, ఎప్పుడు తాగి ఎరగడండి. ఈ పాపిష్టి దానివల్లే ఆడు రాతిలాగైందండి. మొన్న ఒకనాడు ఆడికి నాకు పెద్ద దెబ్బలాట అయిందండి. ఆ కోపంలో నన్ను కొట్టి ఏటో పోయాడండి. ఆ రేత్రంతా మరి రానేలేదు. నిన్న పొద్దుగూకులాలు వచ్చినాడు. నాకు ఒళ్ళు మండి నా దరికి రాకపో అన్నానండి. అసలు ఆడు అప్పటికే కొంచెం తాగినాడో ఏమో. ఎంత పని జరిగిందండి అయ్యా, తప్పంతా నాదేనండి అయ్యగారు, తమరు రక్షించాలా. ఆడు నడిపించకపోతే నేను అసలు బతకనండి అయ్యా. ఆమె చెప్పిందంతా విని జాలిపడ్డం కంటే నేనేం చేయగలను? అతడెందుకు తాగాడో న్యాయస్థానంలో అనవసరం. అతడు తాగాడు. డాక్టర్గా నా ధర్మం నేను నెరవేర్చాను. ఇప్పుడు ఈమెకు నేనేం సహాయపడగలను? అతడు తాగి మత్తెక్కి ఉన్నాడని రాసి ఇచ్చేశాను కదా. నేను రాసి ఇచ్చేదేదో ఇచ్చేశానమ్మాయి, నేనేమీ చేయలేనింకా. కోర్టులో విచారించినప్పుడు మేజిస్ట్రేట్ గారి వద్ద తప్పు ఒప్పుకొని క్షమాపణ కోరుకోమను, వారే కొంత శిక్ష తగ్గించొచ్చు అంటూ ఆమె నుండి తప్పించుకుందుకు లోపలికి వెళ్ళిపోయాను. కానీ ఆ దినం అంతా నా మనస్సులో ఆమె ఆర్తనాదం వినిపిస్తుంది. కూటికి లేని వాళ్ళు భర్త సంపాదించి తెస్తేనే గాని భార్యా పిల్లలు పస్తులుండాలి. పిల్లల తల్లి, చంటిబిడ్డ తల్లి తానేం కష్టపడగలదు? బిడ్డకు జబ్బుగా ఉందన్నది, వాళ్ళ గతేం కాను. కానీ ఇందులో నా తప్పే ఉంది. నా విధిని నేను నిర్వర్తించాను. నేను వాడు త్రాగలేదని వ్రాస్తే వాణ్ణి విడిచిపెట్టెదురు. కానీ అబద్ధం రాయటం ఎలా? అయినా అప్పటికి వాడి స్థితిగతులు నాకు తెలియవు. అందరినీ చూసి రాసినట్లే రాసేశాను. అయినా వాడిని గురించి ముందుగా తెలిస్తే మాత్రం అబద్ధం వ్రాయగలనా? అలా వ్రాయాలనుకుంటే ఎంతమంది అతడిలాంటి వాళ్ళు లేరు? వాళ్ళందరినీ నేను రక్షించగలనా? త్రాగిన వాడికి త్రాగలేదని అబద్ధపు సర్టిఫికెట్లు ఇస్తే నా విద్యుక్త ధర్మాన్ని అతిక్రమించినట్లు కాదు?
ఇలా మనస్సు పరిపరి విధాలు పోయింది. నా డ్యూటీ ప్రకారం జైలులో ఖైదీలను చూడటానికి వెళ్ళాను. అతడు కనిపించాడు. త్రాగిన మత్తు పూర్తిగా పోయి మామూలు స్థితికి వచ్చాడు. కళ్లల్లో ఆదుర్ద, విచారం కనిపిస్తున్నాయి. నేను వెళ్ళగానే దండంబాబు గారు అన్నాడు. ఏ, ఒంట్లో ఎలా ఉంది అన్నాను. తమరి దయవల్ల బాగానే ఉంది. తప్పు చేశాను బాబు, క్షమించండి. 2 నెలల క్రితం తమరు నా కాలుకు దెబ్బ తగిలితే బాగు చేశారయ్యా. 3 రోజుల్లో నయమైపోయింది. ఆ కాలు నయమయ్యేదాకా ఇంట్లో ఆడది పస్తులేనండి. తమరికి ఎరుకలేనిదేంటి బాబు, పేదోళ్ళం, కూలీ నాలి చేసుకునేవాళ్ళం, నన్ను విడిపించండి బాబు అన్నాడు. నా బదులు కానిస్టేబుల్ జవాబు చెప్పాడు. ఈ అయ్యగారేమీ చేయలేరు, మేజిస్ట్రేట్ గారిని బతిమాలుకో కోర్టులో అని. కానీ ఆ ఖైదీ అంత ప్రపంచ జ్ఞానం లేనివాడు కాడు. వాడికి న్యాయస్థాన పద్ధతులన్నీ తెలుసు. అందుకే తమరు సాక్ష్యం చెప్తారట కదయ్యా, నా మీద కాస్త దయించండి, తమరు చేయలేందేంటి అన్నాడు. అవును నిజమే, నేను సాక్ష్యం చెప్పాలి. నా సాక్ష్యం మీదనే కేసంతా ఆధారపడి ఉంటుంది. ఆ సంగతి తెలిసే వాడలా అర్థించాడు. కానీ వాడిని విడిపించాలంటే వాడు త్రాగలేదని చెప్పాలి. త్రాగటం వలన మత్తు రాలేదు, మరేదో కారణంగా వచ్చిందనాలి. అంటే అబద్ధపు సాక్ష్యం చెప్పాలి. నేనేం చెప్పినా కోర్టులో విశ్వసనీయంగా పరిగణించబడుతుంది. గవర్నమెంట్ డాక్టర్గా నా సాక్ష్యానికి విలువ ఉంది. కానీ అపరాధి నిజం చెప్పినా కోర్టు మన్నించదు. అతనికెంతో కొంత శిక్ష తప్పదు. మేజిస్ట్రేటు మరీ దయగలవాడైతే తప్ప. కానీ నేను అతని గురించి సర్టిఫికెట్ ఇచ్చేశాను. ఇప్పుడు ఇతనికి సహాయం చేయాలంటే నా సర్టిఫికెట్లోని విషయాన్ని మరుగుపరిచి మాట మార్చి అతడు త్రాగలేదని చెప్పాలి. అదేమంత మరీ కష్టమైన పని కాదు. కానీ దేవుని ఎదుట అని ప్రమాణం చేసి అబద్ధం చెప్పటం ఎలా? నా పిచ్చి గాని కోర్టులో సాక్షులందరూ నిజమే చెప్తున్నారా? వాళ్ళందరి విషయం వేరు. నేను ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉన్నాను. నా ఉద్యోగ ధర్మం నేను నిర్వర్తించక తప్పదు. అయినా వాడి కోసం నేను అబద్ధం ఆడి నా వర్తనాన్ని కలుషితం చేయాల్సినంత అవసరమేముంది? వాడు నిజంగా పొరపాటు చేశాడు. వాడు త్రాగటం అబద్ధం కనుకనా ఏదో పొరపాటు చేశాడు. వాడి కుటుంబం అంతా క్షోభిస్తుంది ఒక్క పొరపాటుకు. ఇంతకీ వాడు తప్పు ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపంతో కుంగిపోతున్నాడు, దీనంగా వేడుకుంటున్నాడు. ఒక్క అబద్ధం ఆడైనా ఒక్క వ్యక్తికి ఉపకారం చేస్తే అది తప్ప? మళ్ళీ ఒక అడ్డు ప్రశ్న. ఇలా ఎంతమందికి సహాయం చేయగలవు? రోజుకి ఎంతమంది ఈ నేరం కింద శిక్షితులవుతున్నారో వారందరికీ చేయగలవా?
పోనీ జాలిపడి ఒకసారి శిక్ష నుండి తప్పిస్తే మళ్ళీ నేరం చేయకుండా ఉంటాడా? శిక్ష అనుభవించినంత మాత్రాన దొంగతనం చేసేవాడి బుద్ధి, త్రాగి మత్తెక్కేవాడి బుద్ధి మారుతుందా? జైలు నుండి విడుదలైన మర్నాడే ఆ పని చేస్తాడు. ఎంతమందిని చూడటం లేదు. కొందరైనా సుశిక్షితులవుతారనేగా ఈ చట్టాలు, శాసనాలు, శిక్షలును. న్యాయం అనేది చట్టబద్ధంగా మానవుని సుశిక్షితుణ్ణి చేయటానికే కదూ. ఆ న్యాయాన్నే ధిక్కరిస్తే మనసులో ఒక పెద్ద సంఘర్షణ, ఒక ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. నాలోని మానవత్వం ఆ పేద ఖైదీపై జాలి పెంపొందించుకుంటుంది. ఇంతకీ అతని పొరపాటేమంత పెద్దది? ఎవరి సొమ్ము దోచుకోలేదు, ఎవరినీ హత్య చేయలేదు, ఎవరినీ హింసించలేదు, ఎవరికీ అపకారం చేయలేదు. తాను సంపాదించిన డబ్బు వెచ్చించి మద్యపానం చేశాడు. ఇదేమంత పెద్ద నేరమా? ప్రభుత్వోద్యోగిగా నేను పెంపొందించుకున్న వ్యక్తిత్వం నా మనస్సుకు బుద్ధి చెప్పింది. చట్టాన్ని ఉల్లంఘించడమే తప్పు, తప్పు పని ఏదైనా ఒకటే, అందులో ఎక్కువ తక్కువ ఏమిటి అని ప్రబోధించింది. క్రొత్తగా ఉద్యోగంలో చేరాను. నీతిగా నియమంగా బ్రతకాలనే కాంక్షలింకా కమురుకుంటూనే ఉన్నాయి. మనస్సాక్షికి విరుద్ధమైన పనేది ఎంత మాత్రం చేయకూడదనే నిబ్బరం ఇంకా సడలని రోజులవి. మమతలు, మైత్రులు మోహపెట్టలేని నిగ్రహం ఇంకా ఉన్న రోజులవి. ధనాశతో నైతిక పరిధులను అతిక్రమించలేని చిన్నతనమది. రాములు త్రాగి మత్తులో ఉండటం నిజం. నేనతన్ని పరీక్ష చేశాను అని కోర్టులో చెప్పాను, మనసులో బాధపడుతూనే. వాడు బోన్లో నుండి నా వైపు దీనంగా చూచిన చూపు ఇప్పటికీ నాకు గుర్తుంది. అతనికి 3 నెలల శిక్ష వేశారు. రాజమండ్రికి పంపించారు. అతడిని పంపించిన మరునాడే కాబోలు అతని భార్య తన 4 ఏళ్ల కూతుర్ని తీసుకుని వచ్చింది. ఆ పిల్లకు జ్వరం తీవ్రంగా వచ్చింది. తండ్రిని గురించి బెంగ పెట్టుకున్నదని ఆ పిల్ల తల్లి నాతో చెప్పుకుని ఏడ్చింది. నేను ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్చాను. జ్వరం అంతకంతకు తీవ్రమై టైఫాయిడ్ రూపం దాల్చింది. పర్వాలేదనే ధైర్యంతోటే చాలా కష్టపడి చికిత్స చేశాను. కానీ అంతకంతకు పరిస్థితి విషమించింది. పిల్ల జబ్బుకు లొంగిపోయింది. జబ్బు మందుకు లొంగలేదు. పరిస్థితిని అర్థం చేసుకున్న తల్లి మరింత కృంగిపోతుంది. ఆమెకు 2 నెలల కొడుకు. ఆ పసిగుడ్డును హాస్పిటల్కి తీసుకురావద్దని, అది అంటుజాడ్యమని చాలా వారించాను.
వీడినెవరికిచ్చొచ్చేది, తండ్రి దగ్గర లేడు కదా అనేదామె. మాటిమాటికి తండ్రి మాట గుర్తు చేసినప్పుడల్లా నేనేదో అపరాధం చేసినట్లు బాధపడేవాణ్ణి. కష్టపడి కనిపించిన తల్లి హృదయాన్ని గగ్గోలు చేసి ఆ అమ్మాయి శాశ్వతంగా కన్నుమూసింది. ఆమె రేపు చనిపోతుందనగా తల్లికి జ్వరం వచ్చింది. మరి 2 రోజులకు ఆ పసిపిల్లవాడికి కూడా జ్వరమే. ఆ రోజుల్లో నేను పడిన బాధను వర్ణించటానికి నాకు మాటలు రావు. భర్త జైలుకు పోవటం, భార్యాబిడ్డలు అస్వస్థులై ఒక్కొక్కరే మృత్యువుకు బలైపోవడం, ఆ కుటుంబం సర్వనాశనమైపోవడం, ఇదంతా నాకు తీరని బాధ కలిగించింది. నేనిందులో దేనికి బాధ్యుడిని కానని తెలుసు, కానీ బాధపడక తప్పలేదు. ఆమెకు జ్వరం వచ్చినప్పటి నుండి ఒకటే పేలాపన, సంధివాతమనబడింది. చనిపోయిన పిల్ల, దగ్గరలేని భర్తను గురించి కలువరించని నిమిషం లేదు. చివరికి ఆమె కూడా నా చికిత్సలను వెనక్కి నెట్టి మృత్యుగర్భంలోకి సాగిపోయింది. 2 నెలల పసిగుడ్డు మాత్రం 10 రోజులు జ్వరం కాశాక మళ్ళీ ఈ లోకంలోనికి కళ్ళు విప్పి చూశాడు. అభాగ్యుడు. ఒక్క నెలలో భార్యాబిడ్డలనిద్దరినీ కోల్పోయాడు. వాడొస్తే ఏమంటాడు? నువ్వే నన్ను సర్వనాశనం చేశావు, నేను తాగానని నువ్వు సాక్ష్యం ఇవ్వబట్టి నాకు జైలు శిక్ష, నేను జైల్లో పడబట్టి నా భార్యాబిడ్డలు బెంగ పెట్టుకుని చచ్చిపోయారు అని ఆవేశంతో నన్ను నిందిస్తాడు అని తలుచుకుని వణికిపోయాను. ఇంతలో నాకు ఆ ఆపద రాకుండానే ట్రాన్స్ఫర్ అయింది. తల్లి తండ్రి లేని ఆ చిన్నవాడిని నర్సుకు అప్పచెప్పి వాడు జైలు నుండి తిరిగి వచ్చేదాకా జాగ్రత్తగా పెంచి వాడికి అప్పచెప్పమని చెప్పి వెళ్ళిపోయాను. అంతే. ఆనాటితో ఆ సంఘటన తాలూకు స్మృతులు అలా అలా మర్చిపోయాను. కానీ ఇప్పటి జీవిత దృక్పథమే మారిపోయింది. అప్పటి ఆశయాలు లేవు, ఆ ధర్మ విచక్షణ లేదు. జీవితపు మలుపులు ఎక్కువైన కొలది జీవిత వర్తనం కూడా పూర్తిగా మారిపోయింది. అందుకే ఈనాడు సుందర్రావుకు అంత సులభంగా అబద్ధమాడి శిక్ష తప్పించగలిగాను. నిజానికి సుందర్రావు నేను సహాయం చేయకపోయినా మరొక ఉపాయం ఏదో చూసుకోగలడు. అతడు ధనవంతుడు, ఏమైనా చేయగలడు. కానీ నా స్వార్థం కోసం అతనికి సహాయం చేశాను. అతని అవసరం నాకు చాలా ఉంది. అంటే నిజంగా అతనితో కాదు, అతని డబ్బుతో, అతని పలుకుబడితో. అందుకే సహాయం చేశాను.
సుఖమయ జీవితం కోసం లౌకిక ప్రపంచంలో అవసరమైన అన్యాయపు అక్రమపు కృత్యాలు ఈనాడు నా దృష్టిలో సామాన్యమైపోయినవి. అందుకే సుందర్రావు లాంటి వాళ్ళకెంతమందికో ఎన్నో సహాయాలు చేశాను. అవన్నీ నన్నేమీ బాధ పెట్టలేదు. కానీ ఆనాడు ఆ భార్యాభర్తలిద్దరూ కాళ్ళంటుకుని ప్రాధేయపడ్డారు, ఎలాగైనా శిక్ష తప్పించమని. చేయలేకపోయాను. తత్ఫలితంగా అతడెంత దుఃఖం అనుభవిస్తున్నాడు అని తలుచుకున్నప్పుడల్లా మనసు విచలితమవుతుంది. ఈ దినం హఠాత్తుగా అతడు కనపడి చూపిన కృతజ్ఞతకు నేనెలా అర్హుణ్ణి? భార్యాబిడ్డలను కోల్పోయినంత దుఃఖం అనుభవించి కూడా అందుకు కారణమాత్రంగానైనా బాధ్యుడనైనా నా యందు ఎందుకు అతనికంత ఆదరం? ఇంతకంటే సున్నితమైన శిక్ష మరొకటి ఉంటుందా? ఇది మెత్తని శిక్ష కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.